మన శక్తిని మనం అర్థం చేసుకోవాలి అని అంటే మనం అంతర్ముఖ ప్రయాణం చేయాలి. అందుకే అమ్మవారి నామాల్లో ఉంది, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని. బాహ్యంగా మనం వెళ్ళే కొద్దీ అన్ని భౌతికమైన పదార్థాలు పరిధులతో కూడుకున్నది, పరిమితులతో కూడుకున్నవే కనపడుతుంటాయి. కానీ అంతర్ముఖం వైపుకి మనం ఒకసారి ప్రయాణం చేస్తూ పోతే అపరిమితమైన ఆనందాన్ని ఇస్తుంది, అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది. నీకెవ్వరూ ఉండరు నీ వెనక, ముందు, పైన, కింద. కానీ వంద చేతులతో అమ్మ నిన్ను అన్ని రకాలుగా కాపాడుకుంటుంది, వెళ్ళన్నాడు ఆయన. ఆయన మాట అన్నాడని అనుకున్నాను నేను అప్పుడు. కానీ నా జీవితంలో ప్రతి అడుగు, ప్రతి ఘట్టము, ప్రతి సన్నివేశము వంద చేతులు కాదు, ఆయన తక్కువ చెప్పారు, సహస్ర భుజాలతో ఆవిడ నన్ను నడిపించుకుంటూ తీసుకెళ్తుంది. ఆవిడ ఒడిలో కూర్చోబెట్టుకుని నన్ను కాపాడుకుంటుంది ఆవిడ.